ఇదేదో చెరువు అనుకుంటున్నారా? కానే కాదు. అనంతపురంలో ఒక కాస్ట్లీ ఏరియా, చాలామంది ధనవంతులు నివసించే ఒక ఏరియా అది. సవేరా హాస్పిటల్ రోడ్ అంటారు దీన్ని. ఇక్కడ పెద్ద పెద్ద విల్లాలు ఉన్నాయి, ఆర్కే గ్రాండ్ ఫంక్షన్ హాల్ ఉంది, ఆర్కే లాడ్జ్ ఉంది, అంతా ధనవంతులు ఉన్నారు. కానీ ఆ ధనవంతుల ఇళ్ళ మధ్యలో ఇది ఒక పెద్ద మహాసముద్రం మాదిరి ఒక చెరువు, డ్రైనేజీ వాటర్ ఇది. ఈ డ్రైనేజీ వాటర్ అంటే మరి బాత్రూమ్ వాటర్ కూడా కాదు, టాయిలెట్ వాటర్, లెట్రిన్లో ఉన్న నీళ్లు. ఈ నీళ్ళన్నీ పోయి ఈ చుట్టుపక్కల ఉన్న ఇల్లు ఏవైతే ఉన్నాయో వాళ్ళ సంపు గుంతల్లో సైతం ఇవి ప్రత్యక్షమవుతున్నాయి. అక్కడ సంపు గుంతల్లో నుంచి ట్యాంకులు కొట్టినప్పుడు వాసన వస్తుంటే ఏమి వాసన వస్తున్నాయి ఎందుకు అని వారు ఆరా తీస్తే ఇక్కడ ఈ మహాసముద్రంలో నుంచి ఆ సంపు గుంతలు ఏవైతే ఉన్నాయో ఆ ఇళ్లల్లో సంపు గుంతల్లో ఈ నీళ్లు, ఆ మంచినీటిలో ఇవన్నీ కలవడం వల్ల ఎన్ని రోగాలు వస్తున్నాయో, ఎన్ని ఇబ్బందులు పడతారో ఒకసారి చూడొచ్చు. మనం ఇక్కడ చూస్తున్నాం, ఇదంతా కూడా ఇది ఎవరిదో ప్లాట్, పాపం ఈ ప్లాట్లోకి అన్నీ వస్తున్నాయి. మరి ఎవరివి అని ఆరా తీస్తే ఇక్కడ సవేరా హాస్పిటల్ వాళ్ళవా, లేకపోతే ఆర్కే గ్రాండ్ ఫంక్షన్ హాలా, ఆర్కే గ్రాండ్ లాడ్జ్ ఒకటి ఉంది అదే, లేకపోతే హాస్టల్ ఒకటి ఉంది, లేకపోతే చుట్టుపక్కల ఇల్లు ఉన్నాయి, అపార్ట్మెంట్లు ఉన్నాయి, ఎవరివి అనేది మాత్రం ఎవరిని అడిగినా కూడా మావి కాదు మావి కాదు అంటున్నారు. ఇక్కడ చూస్తున్నాం దాదాపు ఒక మోటార్ పెడితే ఒక 3 ఇంచుల నీళ్ళు ఏ విధంగా వస్తాయో ఈ విధమైన 3 ఇంచుల నీళ్లతో కొన్ని రోజులు అంటే నెలల తరబడి 3 ఇంచుల నీళ్లు వస్తే ఈ లెట్రిన్ నీళ్లు ఎక్కడ ఇంకిపోతాయి ఇవి? కాబట్టి ఎక్కడికి పోవాలి ఇవి? ఎవరైతే ఇల్లు బోర్లు ఇంటి దగ్గర సొంతంగా బోర్లు వేసుకొని ఉంటారో ఆ బోర్లలో ఈ నీళ్ళన్నీ వస్తున్నాయి. ఆ బోర్లలో నీళ్లు తాగడము లేకపోతే ఇవి స్నానం చేయడము అంటే ఒక టాయిలెట్ లెట్రిన్ నీళ్ళతో స్నానాలు చేస్తున్నారు ఇక్కడున్న ధనవంతులంతా. ఇక్కడున్న ధనవంతులంతా దేంతో స్నానం చేస్తున్నారంటే లెట్రిన్ నీళ్ళు ఏవైతే వస్తున్నాయో అవి వాళ్ళ బోర్లలో మళ్ళీ కూడా ఇవన్నీ కలిసి ఆ బోర్లలో ఉన్న నీళ్ళతో మీరేదో మంచినీళ్ళు అనుకుంటున్నారు, కానీ కానే కాదు, ఈ లెట్రిన్ నీళ్ళతో మీరు స్నానాలు చేస్తున్నారు, వంటలు చేస్తున్నారు, సామాన్లు తోముకుంటున్నారు, పిల్లలకి ఇవే నీళ్ళతో స్నానాలు చేపిస్తున్నారు. దీనివల్ల ఎన్ని రోగాలు వస్తాయో ఈ సంపన్నులారా ఒకసారి ఆలోచించండి. మరి మీరు ఎలాంటి ఏరియాలో మీరు నివసిస్తున్నారు? అనంతపురం సవేరా హాస్పిటల్ రోడ్ అంటారు ఇది. సవేరా హాస్పిటల్ రోడ్లో దాదాపు 2 ఇంచులు ఇక్కడ చూస్తున్నాం, 2 ఇంచుల నీళ్లు, దాదాపు 3 ఇంచుల నీళ్ళు కానీ మొత్తం టాయిలెట్ లెట్రిన్ నీళ్ళన్నీ కూడా ఒక రోడ్డు మీదకి వచ్చి మొత్తం ఒక కుంట చెరువు మాదిరి తయారైంది. ఈ నీళ్లు ఇక్కడ మొత్తం ఒకసారి డంప్ అయ్యి ఆ పక్కనున్న ఈ విల్లాలైతే ఎవరైతే ఇల్లు ఉన్నాయో వాళ్ళందరి ఇళ్లల్లో సంపుల్లో ఈ లెట్రిన్ వాటర్ సంపుల్లో తేలుతున్నాయని చెప్పి అందరూ కంప్లైంట్ చేస్తున్నారు. దీనిపైన పంచాయతీ సెక్రటరీ మల్లికార్జున రెడ్డి గారు వచ్చి ఇక్కడ పరిశీలించారు.
దీన్ని ఇక్కడున్న ఆర్కే ఫంక్షనల్ కావచ్చు, ఆర్కే గ్రాండ్ కావచ్చు, వీరిని కూడా విచారిస్తే వీరు మావి కాదు అంటున్నారు. అలాగే సవేరా హాస్పిటల్ వాళ్ళకు కూడా ఫోన్లో సంప్రదిస్తే సార్ మావి కాదు ఈ నీళ్ళు అంటున్నారు. మరి ఎవరి నీళ్ళు అని వివరణ అడిగితే సార్ ఎవరివైనా సరే నీళ్ళు ఇక్కడ పైప్ ఏదైతే ఉందో ఆ పైపును బంద్ చేపిస్తాము, అప్పుడు ఎవరో వాళ్ళు బయటకు వస్తారు, ఈ నీళ్ళు రాకోకుండా చేసే బాధ్యత నాది అని మల్లికార్జున రెడ్డి గారు చెప్తున్నారు. సార్ ఎప్పుడు చేస్తారు ఈ పని?
సార్ ఈరోజు సాయంత్రం చేస్తాం సార్. ఇప్పుడు ఎందుకంటే వర్కర్స్ లంచ్కి వెళ్ళింటారు, మేము పిలుచుకొని వస్తాం. మా సర్పంచ్ గారితో మాట్లాడి మా వర్కర్లన్నీ పిలిపించి అంత కొట్టాలన్నమాట. ఇది సీసీ రోడ్ అంతా పగలగొట్టేసేసి మేము పోల్ చేసేస్తాం. ఆ వాటర్ ఎక్కడి నుండి వస్తున్నాయో పూర్తిగా నిర్మూలిస్తాం.
కానీ ఇన్ని రోజుల నుంచి దాదాపు ఒక చెరువు మాదిరి తయారైంది. చుట్టుపక్కల ఇళ్లలో సంపుల్లో నీళ్ళు వస్తున్నాయి. వాళ్ళందరూ కూడా ఎవరికి మొరబెట్టుకున్నా కూడా చేయకపోతే ఒక అధికారులు మరి మీరు ఏం చేస్తున్నట్టు సార్?
సార్ గతంలో ఈ వాటర్ అంతా కూడా ఇట్లా హైవే కింద పోయేదన్నమాట. కానీ ఇప్పుడు హైవే వాళ్ళు ప్లస్ ఆ పక్కన కక్కలపల్లి గ్రామ పంచాయతీ వాళ్ళు ఈ వాటర్ మాకు రాకూడదు ఇవన్నీ అని వాళ్ళు ఆర్గ్యూ చేశారనమాట. అక్కడ డ్రైనేజ్ కూడా కొన్ని కొన్ని రెవెన్యూ సమస్యలు ఉండడం వల్ల మేము చేయలేకపోయినాం. ప్లస్ ఫండ్స్ కూడా లేకుండా అయిపోయినాయి. ఇది ఈ మధ్యలో మళ్ళీ ఇది స్టార్ట్ అయింది కనుక దీన్ని కూడా మేము నిర్మూలిస్తాము.
శాశ్వత పరిష్కారం ఏం లేదంటారా?
శాశ్వత పరిష్కారం అంటే కన్నా ఇక్కడ ఈ ఏరియాలంతా కూడా డ్రైన్ చేస్తేనే ఇవన్నీ శాశ్వత పరిష్కారం. డ్రైన్ చేసే వరకు మేము ఈ సమస్యలతో పోరాడాలా.
దానికి డబ్బులు కావాలి, డబ్బులు కావాలి.
ప్లస్ పంచాయతీల్లో ప్రజెంట్ ఎటువంటి నిధులు లేవు సార్. మేము మా సిబ్బందికి శాలరీలు ఇచ్చుకోవడము, రోజువారీ నిర్వహణ ఖర్చులు చేయడం కోసమే చాలా శ్రమిస్తున్నాం సార్. మేము
ఓకే, thank you. సాయంత్రానికి
చేస్తాం సార్, సాయంత్రమో లేదా రేపు మార్నింగ్ సిబ్బంది, ఎందుకంటే ఇది కొద్దిగా వర్క్ ఎక్కువ ఉంటుంది, చేయిస్తాం సార్.
ఓకే. చూశారు కదా, పంచాయతీ సెక్రటరీ మల్లికార్జున రెడ్డి గారు చెప్తున్నారు, ఈరోజు సాయంత్రమా లేదా రేపు ఉదయం లోపల ఇక్కడ వచ్చే ఈ వాటర్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఖచ్చితంగా దీన్ని నిర్మూలిస్తాము. ఈ వాటర్ ఎవరివి అనేది తెలుసుకొని వారిపైన గట్టి చర్యలు కూడా తీసుకుంటామంటూ పంచాయతీ సెక్రటరీ మల్లికార్జున రెడ్డి చెప్తున్న పరిస్థితి. కెమెరామెన్ సాయితో BH Reddy, Savera hospital road.
పెట్టినా ఏ రోడ్లో నీళ్ళు, ఇవి ఎవరు నీళ్ళు ఇవి
అవును. అవి నాకు కానే కాదన్నా. నేను
అంటే పైన పైన వర్షం నీళ్ళు ఇవి.
అది నాకు తెలియదు. అది
ఇప్పుడు నేను పూర్తి చేయమంటావా చెప్పు, సంతకాలు పూర్తి చేపిస్తా.
పూర్తి చేసేయండి.
జేసీబీ తీసుకొని.
నేను నిజంగానే చెప్తానన్నా, నాకు నా నీళ్ళు అటు రానే రావడంలా.
కాదబ్బా, నీళ్ళు లేకపోతే వేరే ఎక్కడ ఒకటి వచ్చే ఛాన్స్ లేదు. నాది పూర్తిగా బంద్ చేసేసి నేను ఇంకుడు గుర్తు పెట్టేసినాను. ఎప్పుడు కూడా నెల కింద మీ అయిపోయారు బంద్ వచ్చి అడిగినప్పుడు నేను అట్లా ఒకంతో మాట పడే రకం కాదు.
ఓకే
నేను అందరికీ తెలిసిన విషయమే, కొత్త కాదు అది. ఇక నావంటే నాకు అంత కోపం ఇటుకు వచ్చినాను. నేనే ప్రతి ఒక్కరిని దండిస్తున్నాను, మీకు సిగ్గు కాదా పోయే వాళ్ళ హాస్పిటల్లో దండికూడదా మీరని. ప్రొద్దున కూడా ఇవన్నీ ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ని దండించినాను. ఏం దండి తెలిసిన వాళ్ళు ఉన్నారు మీరు పోయి అంటే మేము ఏం చేయాలి సార్, మీతోనే కాలేదు అని అతను. నేను చేసి తెచ్చి ప్రతి పీకేస్తా చూడు అయితే
కాదన్నా, మీ హ్యాపీగా మావైతే కానే కాదు.
కాదు, వేరే ఛాన్స్ ఉంటే హోటల్లో ఉండాలి. ఇది మీ ఉన్నాయి వరుస మీ దాంట్లో హోటల్లో
అది నాకెట్లా సంబంధం ఉంది? పైకాడు తీసుకున్నాడు కూడా నాకేనంటే నేను ఎట్లా చేస్తా చెప్పండి అన్న.
అట్లా నేననేది మీ ఇప్పుడు ఇంతవరకు అనుకోండి మేమనుకున్నాను నేను.
నాకు ఇన్ హౌసే ఇవన్నీ అంటారనే 4000 లీటర్లు ఇది ఉంది నాకు, ఎస్టీపీనే ఉంది.
కాదు కాదు, మీవని చెప్పేసి ఇంతమంది దండిస్తున్నాను, లేకపోతే ఎప్పుడో పూర్తి చేసింది నేను.
ఎస్టీపీ
నాకు 10 నిమిషాలు పని పూర్తి చేది.
సరే సార్, ఇప్పుడు మీవి కాదు సవేరా హాస్పిటల్, సవేరా వాళ్ళవి కాదు, మరి ఎక్కడి నుంచి వస్తున్నాయి నీళ్ళు అనేది తెలియాల.
నేను మీ బంధువు ఎవరో వచ్చి ఒక ఆయన దండిస్తే నన్ను, మావి కాదు, మా 100% మావి కాదు. ఇదిగో వీళ్ళు ఇస్తున్నారు నా ఉన్నారు మహానుభావులు అంతా వరుసన.
మీరు ఆర్కే పంచాయతీలో మీరు కంప్లైంట్ ఇచ్చేసేయండి.
లేదు లేదు, నేను ఇప్పుడు పంచాయతీ ఆఫీసర్ దగ్గర నేను వెళ్తున్నానులే సార్, పంపించండి సార్.
ఆర్కే వాళ్ళది రూమ్స్ ఉన్నాయి కదా, ఆర్కే గ్రాండ్ ఫంక్షన్ హాల్, అక్కడి నుంచి బయటికి వచ్చేటి కూడా నా దగ్గర ఫోటోలు కూడా ఉన్నాయి.
అవును సరే, ఓ పని చేయండి సార్, మనోళ్ళు ఎవరన్నా ఉంటే ఒకసారి ఇట్లా పంపించండి సార్ ప్లీజ్.
వాళ్ళ దాంట్లో నుంచి వచ్చేటివే నాకు క్లియర్ గా ఉన్నాయి. నాకు ఎస్టీపీ
మనోళ్ళు ఎవరన్నా ఉంటే ఇక్కడ పంపించండి సార్ ఒకసారి.
వాళ్ళకు పూర్తి విషయం తెలియదు ఏమంటే ఆడ ఇది ఉందని తెలియదు వాళ్ళకి.
అది నిండి ఉండొచ్చు కదా
వారం 14 అయితే నేను తిట్టుకోవాల్సిన ఆడాను. మొన్న మొన్న కూడా నేను నెల కిందట
సార్. సరే, ఇది పంచాయతీ వాళ్ళని పిలిపిద్దాం, పంచాయతీ వాళ్ళని పిలిపిద్దాంలే సార్, ఎవరు అనేది తెలుస్తుంది.
నేను ఫస్ట్ ఇది బీకేపిస్తాను.
ఇక్కడ మేము ఆ పైపుకి హోల్ వేసేస్తున్నాం, కొట్టేస్తున్నాం. దీంట్లో లెట్రిను అన్నీ గలీజు గలీజు అంతా వస్తుంది. మనవి కాదా, మీవి కాదు కదా, మేము కొట్టేస్తాం, ఇక్కడ హోల్ చేసేస్తాం.